భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. ఈరోజు ఒక విషయం చెప్పడానికి మీ ముందుకు నేను రావడానికి చాలా ఆనందిస్తున్నాను. ఏంటిదంటారా, ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చాలా ఆనందంగా సంతోషంగా చెప్తున్నాను. మరి ఈ మధ్యకాలంలో మతోన్మాదుల మీద అలాగే క్రీస్తునందు తప్పుపట్టిన వారి మీద ఎన్నో వీడియోలు OBCC ఛానల్లో మీరు చూశారు. ఇప్పుడు ఒక చిన్న సరదాగా కాసేపు సరదాగా మనం ఈ వీడియోని వీక్షిద్దాం. ఎందుకంటే మతోన్మాదులకి ఎప్పుడు కూడా సీరియస్గానే కౌంటర్లు ఇవ్వకుండా కొంచెం సిల్లీగా కూడా కొన్ని విషయాలు మనం చెప్పుకుందాం. ఇక మీద నుంచి కొంచెం సరదాగా దాన్ని ఏమంటారు, ట్రోల్స్ అంటారా లేకపోతే మరేమంటారో మీరు ఏమైనా అనుకోండి, అలాంటి ఒక చిన్న వీడియోని మీ ముందుకు నేను ప్రజెంట్ చేస్తాను, జాగ్రత్తగా వినాలి. ఈ మధ్యకాలంలో మన రాధా మనోహర్ గారు గురించి మీకు తెలుసు కదా. ఈ దాస్ గారు ఊరూరా తిరుగుతూ ఉంటారు, ఇష్టానుసారంగా మాట్లాడుతుంటారు. మరి ఇంటర్వ్యూల పేర్లు పేరుతోని వేరే ఛానల్స్లో కూర్చుంటారు, యూట్యూబ్ ఛానల్స్లో. అక్కడ కూడా ఇష్టానుసారంగా వ్యర్థ ప్రలాపన ప్రేలుతూ, ముఖ్యంగా వారి గురించి మాట్లాడుకుంటే బాగుంటుంది. కానీ ఎప్పుడు చూసినా క్రైస్తవుల మీద పడి ఏడుస్తూ క్రైస్తవుల గురించి మాట్లాడుతూ ఉంటున్నప్పుడు మరి ఒక చిన్న వీడియో చేయాలని నాకు అనిపించి మీ ముందుకు తీసుకొని వచ్చాను. మొదటిగా రాధా మనోహర్ ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
వాళ్ళకి ఎన్ని పండుగలు ఉన్నాయి క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కి? రెండో మూడో ఉంటాయి. నేను ఒక ముస్లింని, కారు డ్రైవరు, నిజామాబాద్ నుంచి వస్తుంటే మీకు బ్లడ్తో పని లేకుండా ఏదైనా పండగలు ఉన్నాయన్న, అంటే మాంసాహారం లేకుండా పండగలు ఏమన్నా ఉన్నాయన్న. సార్ మాకు ఉండేవే రెండు పండగలు సార్ అన్నాడు. మరి మనం ఎన్ని చెప్పచ్చు? వంద చెప్పచ్చు. Sankranti no need, Dasara no need, Vinayaka Chavithi కోట్ల మందికి అన్నం పెడతాం, రక్తపాతం పని లేదే. మనకు సలహాలు ఇస్తారే, idless Vinayaka Chavithi, waterless Holi, D J less Navaratri, crackerless Diwali. మరి వీళ్ళు బ్లడ్లెస్ ఈద్ అని ఎందుకు నినాదం ఎవరు? ఇప్పుడు అప్పుడు బక్రీద్ అంటే బక్రీ అంటే గొర్రె, ఈద్ అంటే పండగ, బక్రీని చంపి పండగ. పోనీ బక్రీని చంపాలనుకోండి, మట్టితో చేయండి, కేకుతో బక్రీ చేయండి, ఆ కేకు బక్రీని వేసేయండి, అది తినేయండి, కేకు కేకలేయండి, కేకు తినేయండి, గొడవ ఉండదుగా. దాన్ని ఎందుకు చంపాలి? దయంటే అది కదా. గుళ్ళో అమ్మవారి పేరు మీద వేసే వాళ్ళకు కూడా ఇదే సలహా సుమా.
విన్నారు కదా ఏం మాట్లాడాడు. మాకు క్రిస్టియన్కి ముస్లిమ్స్కి పండగలు రెండే ఉంటాయి. మరి ఆ పండుగలు ఎక్కడ కూడా రక్తం అంటే రక్తం చిందించకుండా మాంసాహారం లేకుండా ఎక్కడ ఏ పండగలు జరిగాయి అంటూనే ఫ్లోలో ఏం మాట్లాడారు, వినాయక చవితికి మాంసాహారం ఉండదట, దసరాకు ఉండదట. ఇదో పెద్ద జోకు, దసరాకు మాంసాహారం ఉండదట. విన్నారండి? ఇంటికి ఇతనికి లేకపోతే వీడికి తెలిసి అంటున్నాడా తెలియక అంటున్నాడా అంటే తెలిసి తెలియక అంటున్నాడా అంటే కవరింగ్ కోసం అంటున్నాడని మనకు అర్థమైపోయింది. మీకు అర్థం కాలేదండి? ఎక్కడ అసలు దసరాలో దసరా చేసుకున్నప్పుడు ఎక్కడ అసలు మాంసాహారం లేకుండా ఎవరండి నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మంది హిందువులు ఎక్కడ దసరా పండగని మాంసాహారం లేకుండా చేసుకుంటారు? మరి ఇతను ఎందుకు అన్నాడు మాట? సరే, ఇతను ఇస్కాన్కి సంబంధించినోడు అని, ఇస్కాన్కి మరి నేను ప్రచారకర్తనని. మరి ఇస్కాన్కి సంబంధించినటువంటి వేషధారణ, బొట్టు, మరి ఆ మెడలో ఒక తులసిమాల, కాషాయ వస్త్రాలు, మెడలో అడుక్కునే ఒక బ్యాగు కదండి, సంచి వేసుకొని తిరుగుతాడు, ఆ బ్యాగు వేసుకొని ఇవంతా వేషధ వేషధారణ దేందంటే ఇస్కాన్కి సంబంధించింది. మరి అరే నువ్వు ఇస్కానోడు కదా రాధా మనోహర్ దాసు, మాంసాహారం లేకుండా మేమేమి చేయమని అంత ఉత్తమైన పత్తి గింజలాగా ఇంకేం మాట్లాడుతావు అసలు, మరి శుద్ధ పూసలాగా మాట్లాడావు కదా. నీకు ఒక వీడియో చూపిస్తాను, అసలు ఇస్కాన్ వాళ్ళు ఏం చేస్తున్నారో, మరి వీళ్ళు నువ్వేమంటావో, నువ్వు వాడిని దొంగ మాటలని క్రైస్తవుల మీద ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడుతున్నావు, అసలు మీరే పెద్ద దొంగలని ఇస్కాన్ వాళ్ళు. ఇస్కాన్లో ఏం జరుగుతుందో, మాంసాహారం వీడికి ఏదో పట్టనట్టుగా నచ్చనట్టుగా మాట్లాడుతున్నాడు. మరి మీరు గతంలో చూశారు కదండి, ఆడియో కాల్ ఏమంటాడంటే కండబలిసిన గట్టిగా ఉండాలి, ఏమంటే ఏం తినాలంటే గట్టిగా మాంసం తినాలనుకుని రకరకాల మాట్లాడినోడే. వీళ్ళు బయటికి మాత్రం యోగులు, లోన పెద్ద బోగులు, పెద్ద మరి నేను అనకూడదులేండి ఆ మాట. ఇక ముందుకెళ్దాం. వీడు ఏం మాట్లాడాడో మీరు విన్నారు కదా, మాంసాహారం అనేది మాకు నచ్చనట్టుగా దసరాలో చేయరు అని అన్నారు. దసరా దసరాలో చేస్తారు చేయరు మీకు తెలుసు. ఇంతకు ఇస్కాన్ వాళ్ళ సంగతి ఏంటి? ఇస్కాను ఈ పూజారులు అంటారా పంతులు అంటారా తెలియదు కదండి, ఎలా పడితే అంటున్నారు అసలు మాంసాన్ని. ఒక్కసారి చూడండి, దీన్ని చూసిన తర్వాత రాధా మనోహర్ మరి నీకేమైనా నాకు సంబంధం లేదు, మరి దీనికోసం నువ్వేమి మాట్లాడుతావో దీని గురించి ఏం చెప్తావో చూద్దాం. మరి ఒకసారి చూడండి వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారో ఒకసారి చూడండి.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
చూసారు కదా, ఆహాహాహాహా, ఏమి తిండి ఏమి తిండి, ఎప్పుడు మరి తెల్లైనట్టుగా మరి పడి తింటున్నారంటే ఆలోచించండి. దేన్ని? మాంసాన్ని. దీన్ని ఏమంటావు రాధా మనోహర్ దాసు? ఏమంటావు? ఎంత ఘోరంగా పడి తింటున్నారు చూసావు కదా, ఎంత ఘోరం ఇది. ఇక్కడితో ఆగిపోయిందా? ఇక్కడితో ఆగిపోయిందా? ఆహాహా. ఇంకా కొన్ని విషయాలు ఈ యొక్క సరదాగా నవ్వుకోండి. మరి ఈ విషయాలు ఎంత బాగుంటాయంటే, ఇస్కానోలు మాంసం తిన్నారు, దీని గురించి ఏడు సమాధానం చెప్తాడో వినాలి. మరి ఇదేదో మాంసం అంటే ఎరగలేనట్ట, మాంసాహారం తినలేనట్టుగా మాట్లాడతారు. మీ దేవుళ్ళే కదరా బాబు, మీరు పూజించే దేవుళ్ళే మాంసాహారులు చాలామంది, అవునా? చాలా విషయాల్లో మొక్కలేంది ముద్ద దిగదో కదా, కోళ్ళు కోడి, మేకలు కోడి, గొర్రెలు కోడి, ఎక్కడ ఎక్కడుంది ఇవన్నీ కూడా? Okay, very good. ఇకపోతే ముందుకెళ్దాం. ఇకపోతే ఒక పూజ జరుగుతుంది. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? మాంసాహారం తర్వాత మద్యం, మందు. ఆహా, ఎంత చక్కగా మరి అందరూ కూర్చొని ఆ ఆ పూజ చేస్తున్న దగ్గర ఎంత చక్కగా వీరు పోద పూజారులో పంతుల్లో మరి ఎంత చక్కగా మరి ఈ యొక్క దాన్ని ఏమంటారండి, ఈ మందుని పంచుకుంటున్నారు. ఒకసారి చూడండి.
अरे बाबा!
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ఆహాహా, అబ్బా అందరూ ఉత్తమైన పత్తి గింజలే, క్రైస్తవుల మీద మాత్రం పడి ఏడుస్తారు. ఏరా అక్కడ ఏం చేస్తున్నారు వాళ్ళందరూ? రాధా మనోహర్ అందరూ తాగుతున్నారా బాబు, పంచుకుంటున్నారు అందరూ. అక్కడ ఏంటి పూజ ముందు మీ యొక్క ఏంటి దేవీ దేవతల ఫోటోల ముందు అక్కడ కూర్చొని చక్కగా మరి కాషాయ వస్త్రాలు ధరించుకొని మాలలు ధరించుకొని అంత చక్కగా ఏమి చేస్తున్నారు? మందు తాగుతున్నారా లేదా చెప్పు. మరి దీన్ని ఏమంటావు? ఆ ఎంతమంది సొద్దపూసలురా, పతివ్రత శిరోమణులరా మీరు అందరూ, ఎంత పత్తి గింజలరా ఉత్తమైన. ఆహాహాహా, మరి దీనికోసం ఏమంటావురా రాధా మనోహర్ దాస్? నోరుంది కదని మాట్లాడేవనుకో నీకు ఇలాగే సరదాగా కాసేపులో సరదా సరదాగానే నీ దురద తీర్చడానికి honey johnson అనే నేను సిద్ధంగా ఉన్నానని మరొక్కసారి నువ్వు తెలియజేస్తూ, మరి ఇంకా ఆశలేస్తూ ఉంటే మరి ఏం చేద్దాం, ఇలాంటివి చూపించక తప్పదు. మరి మరొక విషయాన్ని చూపిస్తాను చూడరా. మరి మీ దేవతలకి మద్యాన్ని ఎలాగా మరి పూజలో భాగంగా మద్యాన్ని చూపిస్తున్నారు.
भगवान पर प्रसाद चढ़ाते हुए देखे होंगे, लेकिन अब कुछ अंधभक्तों ने प्रसाद की जगह शराब चढ़ाना शुरू कर दिया और वही शराब को प्रसाद के रूप में लोगों को।
మందు మందు ఉందంటే ఎందుకంటే మందుకు స్టఫ్ ఏ ఉండాలి, మొక్కొద్దా? మందులకి మొక్కలకి అలవాటు పడిన దేవ దేవతలు మరి మీ వారే కదరా. దాన్ని పట్టుకొని వచ్చి క్రైస్తవులకి ఏంటి రక్తపాతం లేకుండా మొక్క లేకుండా మొత్తం దగ్గర మొక్క లేకుండా పండగ జరగదు అంటున్నావు. అసలు పండగల కంటే ఎక్కువగా భయంకరంగా ఇస్కానులు ఎలా తినేస్తున్నారో చూసావు. అది పండగ కాదు, బయట ఎలా తినేస్తున్నారు ఈ పనికి అందరూ కూడా. ఎలా అనాలి, పాప వాళ్ళు మంచోళ్ళండి. దొమ్మరోళ్ళు అంటే అందరూ అన్ని ఊర్లు తిరుగుతూ ఉంటూ వారు చక్కగా వారి జీవనాన్ని సాగించుకుంటారు. కాకపోతే ఇది సామెతని చెప్పాను, వారికి వ్యతిరేకంగా నేను మాట్లాడలేదు. కానీ నిజమైన పనికి మాలోళ్ళు ఎవరంటే వీళ్ళే. వాళ్ళకి సామెత అయితే చెప్పారు కానీ వాళ్ళకంటే భయంకరులు వీళ్ళు. ఏమండి అర్థమైందండి? ఇంత నీచులు, నికృష్టులు, దుర్మార్గులు వీళ్ళు. వాళ్ళు చాలా మంచి వాళ్ళు, ఊరూరు తిరుగుతూ వారి జీవనాన్ని సాగించుకుంటారు. పాపం వాళ్ళని వాళ్ళని ఊరు బయట పెట్టి వారిని దొమరోలని ఈ యొక్క భయంకరమైన ఈ స సనాతన ధర్మంలో ఎవరున్నారో వారికి అలాంటి ముద్రేసి పంపించారు. వారు మన సోదరులే, వారు కూడా మన భారతీయులే. కానీ ఇలాంటి దరిద్రగుడ్డు పనులన్నీ చేసి కవర్ చేసుకోవడానికి ముందుకు వస్తున్న ఇలాంటి రాధా మనోహర్ దాస్ లాంటి వాడిని ఏం చేయాలి? శుభ్రం చెదగొట్టద్దంటారా, తన్నొద్దంటారా? చెప్పాలి మరి. ఇప్పుడు చెప్పరా రాధా మనోహర్ దాస్ ఎవర్రా? తాగుబోతులు ఎవరు, మాంసాహారులు ఎవరు? మీరే కదరా. మీ ఇస్కానులు ఎలా పడితంటున్నారు నువ్వు చూసావు కదరా. మరి దీనికి ఏం సమాధానం చెప్తావు? నువ్వు అలాంటివాడివే, నువ్వే బయటికి కనిపించు నేను మాంసాహారిని కాదంటే నువ్వు పక్కా మాంసాహారివి, తాగుబోతువి. ఈ విషయంలో డౌట్ లేదు, నా వరకు అయితే డౌట్ లేదు. ఇందులో బయటకు మాత్రం కనపడతావు కానీ లోన మాత్రం అన్ని చేసే పనికి మళ్ళీ పనులకి మరి సమాధానం గట్టిగా ఉంటుందని ఇందు మూలంగా తెలియజేస్తూ మరొక వీడియోతో మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. దేవుడు మీ అందరినీ దీవించును గాక. సరదాగా కాసేపు ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేద్దాం. అట్లాగే మరి ట్రోల్స్ వీడియోస్ కూడా మీ ముందుకు తీసుకురావాలని నేను అనుకుంటున్నాను. వీళ్ళందరూ ఈ భాగవతాలని బట్టబయలు చేసేద్దాం. క్రైస్తవుల మీద పడేడుస్తున్న ప్రతి వాడికి గట్టిగా బుద్ధి చెప్దాం. జై బోలో యేసు మహారాజ్కి. God bless you all. Thank you.